Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే అరుణాచలం అయితే వెళ్తున్నాం అనమాట. అసలు చాలా అన్ఎక్స్పెక్టెడ్, అసలు అనుకోలేదు ఈరోజు వెళ్తామని. ఏం జరిగిందో ఏందో మొత్తం ఈ వీడియోలో అయితే చెప్తానమాట. ఫస్ట్ వీడియోని ఫుల్గా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఈరోజు మండే, నేను మార్నింగ్ లేచి మామూలుగానే రెడీ అయ్యాను అనమాట. తర్వాత ఈరోజు మండే కదా, శివాలయంకి వెళ్దాము అనుకున్నాను. కానీ సడన్గా ఈరోజు ఎందుకు అరుణాచలం వెళ్ళకూడదని ఒక థాట్ వచ్చిందనమాట. నేను క్యాజువల్గా మా ఆయనతో అన్నాను ఇటు అరుణాచలం వెళ్దామని. ఆయన కూడా సరే అనేసారనమాట. అసలు నాకేమీ అర్థం కాలేదు, షాక్ అయిపోయాను అనమాట. నేను అరుణాచలం ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాను. యాక్చువల్లీ స్కూల్స్ కాలేజ్ తెరిచే ముందే వెళ్ళాలి అనుకున్నాను. కానీ ఎందుకో ఈరోజు కుదిరింది. అది కూడా సడన్గా జస్ట్ ఒక బయలుదేరదామన్న ఒక టెన్ మినిట్స్ ముందు అనుకున్నాం. మీరు నమ్మరు, ఇంకా రెడీ అయ్యి బయలుదేరదామని ఒక టెన్ మినిట్స్ ముందు అనుకున్నాం అనమాట. ఇంకా సడన్గా సరే ఇంకా ప్యాక్ అయితే మొత్తం చేసుకున్నాము. ఎలాగో హెడ్ వాష్ కూడా మార్నింగ్ చేసేసుకున్నాను ఈరోజు మండే కాబట్టి. బట్ సడన్గా అది ఇలా అరుణాచలంకి వెళ్దామని అస్సలు అయితే అసలు ముందు రోజు ప్లానింగ్ కూడా లేదు, ప్రీ ప్లానింగ్ అలాంటివి ఏమీ లేవు. అప్పటికప్పుడు ఒక టెన్ మినిట్స్ ముందు అనుకున్నాను అనమాట. సరే అని చెప్పి ఇంకా బయలుదేరుతున్నాను. ఇంకా ఇంట్లోనే కొద్దిగా లెమన్ రైస్ కర్డ్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. జర్నీలో కొద్దిగా తినచ్చు అని చెప్పి. సో జర్నీ వరకైనా లెమన్ రైస్ కర్డ్ రైస్ బాగుంటుందని చెప్పి ఫస్ట్ అయితే లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. నేను కిచెన్లో నుంచి చేసి ఇక్కడ తీసుకొస్తే మా ఆయన అయితే కలిపేస్తున్నాడు అనమాట. ఇంకా టైం లేదు, ఈ ఆఫ్టర్నూన్ ఒక వన్కో టూకో బయలుదేరాము, ఇంకా నైట్ ఎక్కువ అయిపోద్ది. సో అందుకోసం మా ఆయన కలిపేస్తున్నారు, నేను కిచెన్లో నుంచి అన్నీ అయితే తీసుకొస్తాను అనమాట. లెమన్ రైస్ కొద్దిగా చేశాను, కర్డ్ రైస్ కొద్దిగా చేశాను. కర్డ్ రైస్ మాత్రం మా ఆయన కోసమే చేశాను అనమాట. లెమన్ రైస్ అయితే అందరం తింటాము, కర్డ్ రైస్ ఆయనకి ఇష్టం అనమాట. సర్లే ఇంకా ఆయన కోసం అని చెప్పి కొద్దిగా అయితే చేశాను అనమాట. సర్లే ఇంకా అందరు తింటారు కదా అని చెప్పి జర్నీలో అందరికీ అయితే చేశాను. ఎంత బయట ఫుడ్ అయినా హోమ్ ఫుడ్ కొద్దిగా ఎత్తుకోపోతే బాగుంటుంది. నేను నేను ఎంత ఆఖరికి తిరుమలకి పోయినా కూడా నేను కొద్దిగా లెమన్ రైస్ అనేది చేసుకోపోతాను మ్యాండేటరీగా. మనం ఎంత హోటల్స్లో తిన్నా అక్కడ అన్నప్రసాదాలు తిన్నా కొద్దిగా అయితే ఫుడ్ ఉండాలి కదా, అంతే మన బుడ్డోడు ఉండేది, వాడి కోసమైనా కొద్దిగా తీసుకెళ్తాను నేను ఎక్కడికి వెళ్ళినా కూడా. సో అందుకోసం అయితే పెరుగన్నం పులుసన్నం అయితే కొద్దిగా చేశాను. పక్కన మా బుడ్డోడు కూర్చొని టేస్ట్ చేస్తున్నాడు అనమాట అన్నిటికీ. అన్నీ ఏమో తెలియదు కానీ లెమన్ రైస్ మాత్రం సూపర్గా వచ్చింది. అలాగే కొద్దిగా ఊరగాయ అయితే పెట్టుకున్నాను అనమాట. అన్నీ బాక్స్లో అయితే ప్యాక్ చేశాను, కొద్దిగా ఊరగాయ అయితే పెట్టుకున్నాను. ఎలాగో కార్లోనే కాబట్టి వెళ్ళేది, ప్యాకేజ్కి ఏమి దిగులేదనమాట, లగేజ్ ఎంతైనా తీసుకోపోవచ్చు. అందుకే ఈసారి ఫుడ్కి ఓకే చెప్పినారు మా ఆయన, లేకపోతే ఎందుకులే అని ఉంటారు. ఈసారి కార్లో కాబట్టి వెళ్ళేది, ఇంకా ఫుడ్ కూడా పెట్టేసుకున్నాం అనమాట. టూ బ్యాగ్స్ అయితే రెడీ అయిపోయాయి. నేను వీడియో స్టార్టింగ్లో ఒక శారీ మడతేస్తే చూపించాను చూడండి, ఆ శారీ అనమాట దర్శనానికి కట్టుకుందాం అనుకుంటున్నాను. ఇంకైతే బయలుదేరే ముందు స్టవ్ సామాన్లు అన్నీ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను.
వంటింట్లో సామాన్లు మొత్తం క్లీన్ చేసుకొని పోతే మనం ఎప్పుడు వచ్చినా ఇంకా బాధ లేదనమాట. అక్కడ సామాన్లు ఉంటే అదే ఉంటుంది, వచ్చిన తర్వాత దిగులు మళ్ళీ అవన్నీ క్లీన్ చేయాలని చెప్పి. సో అందుకోసమే నేను ఎప్పుడు బయటికి వెళ్ళాలన్నా ఫస్ట్ అయితే కిచెన్ అయితే క్లీన్ చేస్తానమాట. సో కిచెన్లో అన్ని సామాన్లు అన్నీ అయితే నీట్గా సర్దేశాను. ఇంకా లగేజ్ ప్యాకింగ్ అంతా రెడీ అయిపోయింది. మా బుడ్డోడికి కొన్ని ఎక్స్ట్రా పేర్ ఆఫ్ క్లాత్సే పెట్టుకున్నాను, వీటి కోసం సేఫ్టీగా పెట్టుకున్నాను అనమాట. మాకైతే అందరికీ ఒక్కొక్క పేరే పెట్టుకున్నాను, దర్శనానికి వెళ్ళేటప్పుడు పనికొస్తుంది అని చెప్పి. మా బుడ్డోడికి మాత్రం ఒక ఫోర్ ఫైవ్ పేర్స్ అయితే క్లాత్స్ అయితే పెట్టాను. వాడు ఆడతా గీడతాడు, మళ్ళీ గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటున్నాము, అదంతా నెక్స్ట్ వీడియోలో చెప్తాలేండి. సో ఇంకా వాడి కోసం అయితే కొన్ని అయితే ఎక్స్ట్రానే పెట్టుకున్నాను. ఇంకైతే లగేజ్ అంతా ఎత్తుకోపోయి వెనకాల కార్ డిగ్గిలు అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఇంకైతే మేము బయలుదేరాలి. మళ్ళీ హౌస్ అంతా ఒకసారి చెక్ చేస్తున్నాను ఏమైనా అవసరమైనట్టు ఉంటాయా అని చెప్పి. అప్పుడు నాకు సడన్గా గుర్తొచ్చింది పిండి దీపాలు పెట్టడానికి పిండి తీసుకెళ్ళాలని చెప్పి. బియ్య పిండి నేను ముందు ఏపిచ్చి పెట్టున్నాను, ఎందుకో ఉంటుందిలే అని చెప్పి ఏపిచ్చి పెట్టున్నాను అనమాట. నాకు తెలియదు ఇది సడన్గా అయితే అరుణాచలానికి యూజ్ అవుద్దని చెప్పి. ఇంకైతే ఆ బియ్య పిండి అలాగే పసుపు కుంకుమ అన్నీ ఇంట్లోనే తీసుకెళ్తున్నాను. ఇంకా అలాగే నెయ్యి కూడా తీసుకు వెళ్ళాను అనమాట. అగ్గిపెట్టి అన్నీ అయితే దేవుడి సామాన్ల వరకు ఒక కవర్ అయితే ప్యాక్ చేసుకున్నాను. మళ్ళీ ఆడికి వెళ్ళిన తర్వాత ఎందుకులే ఇబ్బంది పడేదని చెప్పి అన్నీ అయితే ప్యాక్ చేసుకున్నాను అనమాట. ఇంకా కీస్ అయితే మా ఆయన వేసేయమన్నాను. నేను ఇల్లంతా అయితే చెక్ చేశాను అనమాట, ఏమైనా గుర్తున్నాయి లేవా అని చెప్పి. ఈ రోజు వెళ్ళి రేపు రావాలి అనుకుంటున్నాము. ఆ ప్లాన్ ఎట్ట అవుతుందో తెలియదు. అసలు సడన్గా అనుకుంది, సడన్ సడన్గా అయినప్పుడు ఇంకెప్పుడు రావాలో కూడా జరుగుతుంది అని చెప్పి ఇంకేం ప్లాన్ చేసుకోలేదన్నమాట. ఫస్ట్ అయితే అరుణాచలం వెళ్ళిపోదాం అనుకున్నాము. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇంకో ప్లాన్ వచ్చింది, ఏంటంటే దారిలో కాణిపాకం ఉంది కదా, కాణిపాకం కాణిపాకం చూసుకొని పోదామని చెప్పి. ఇంకా అసలు అసలు ఈరోజు ఏమైందో అర్థం కాలేదన్నమాట. సర్లే ఇంకెప్పుడు ఒకసారి కదా పోయేదని చెప్పి మిడిల్లో కాణిపాకం అరుణాచలం రెండు కవర్ చేద్దాం అనుకుంటున్నాము. ఆ జర్నీ ఎలా జరుగుతుందో కూడా తెలీదు. మీరైతే నెక్స్ట్ వీడియో ఒకటి లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, దాంట్లో అరుణాచలం కాణిపాకం ఫుల్గా అయితే చూపిస్తాను అనమాట. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నిసార్లు చూసినా అలిపిరి ఆర్ట్స్ మాత్రం నాకు చాలా ఇష్టం అనమాట. మీరు మోస్ట్ ఆఫ్ నా vlogs అన్నీ చూస్తుంటే ప్రతి ఒక్కసారి ఏదో ఒక ఒక్క క్లిప్ అయినా యాడ్ చేస్తాను అటు సైడ్ వెళ్ళినప్పుడు, ఎందుకో నాకైతే చాలా ఇష్టం. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మాత్రం సూపర్గా ఉంటుంది. అరుణాచలం కాణిపాకం గిరి ప్రదక్షిణం అన్నీ చూపిస్తాను. Okay, bye bye.